ఈరోజు పత్రికా మీడియా సోదరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మొన్న 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో భారీ ఎత్తున సిఐఐ భాగస్వామ్య సదస్సు జరిగింది. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కలిసి 13 లక్షల కోట్ల రూపాయలు మరి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అలాగే 613 ఎంఓయూల మీద సంతకాలు చేయించడం కూడా జరిగింది. మరి రాజమండ్రి ప్రజల యొక్క దౌర్భాగ్యం ఏంటో నాకు తెలియదు, కానీ ఈ ఎంపీగా పురంధేశ్వరి రెడ్డి పోవటమే రాజమండ్రి ప్రజల దౌర్భాగ్యం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే పురంధేశ్వరి అనే ఆవిడ మన చంద్రబాబు నాయుడు గారికి మరదలు. చంద్రబాబు నాయుడు గారు పురంధేశ్వరి బావగారు. అలాగే లోకేష్ పురంధేశ్వరి గారి కొడుకు, చెల్లెలు కొడుకైనా అక్క కొడుకైనా కొడుకు కొడుకే. వీళ్ళిద్దరూ ఉన్నారు. మన రాజమండ్రికి ఏదో చేస్తుంది ఈవిడ అనే ఉద్దేశంతో రాజమండ్రి ప్రజలందరూ కూడా పురంధేశ్వరి గారిని ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. ఈవేళ 13 లక్షల కోట్ల పెట్టుబడులు రాజమండ్రికి నాకు తెలిసి 1 కోటి పెట్టుబడి కూడా లేదు. 613 ఒప్పందాల్లో రాజమండ్రికి ఒక్క ఒప్పందం కూడా లేదు. అంటే రాజమండ్రి ప్రజలు మరి ఏ రకంగా కనిపిస్తున్నారో వీళ్ళకి నేనైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే రాజమండ్రిలో అన్ని వనరులు ఉన్నాయి. 365 రోజులు గోదావరి నదిలో నీళ్లు ఉంటాయి, నీటికి కొరత లేదు. అలాగే బ్రహ్మాండమైన ఎయిర్పోర్ట్ ఉంది, రాజమండ్రి చక్కటి రైల్వే స్టేషన్ ఉంది. అలాగే ఒక 70 కిలోమీటర్లో మనకి కాకినాడ ఓడలరేవు ఉంది. మెట్ట ప్రాంతం మనకి కావాల్సినంత మెట్ట ప్రాంతం ఉంది ఇండస్ట్రీలు పెట్టడానికి. అన్ని విధాలుగాను మనకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా, ఒక ఏదైనా పబ్లిక్ సెక్టర్ ఏదైనా పెట్టాలన్నా సరే అనుకూలమైన పరిస్థితి ఉంది. అంటే ఉన్నాయి అల్లుడి నోట్లో శని అన్నట్టు మనకి ఈ శని ఎవరో తెలియట్లేదు. పూర్వం ఒక 70 సంవత్సరాల క్రితం పేపర్ మిల్ పెట్టారు, ఆ పేపర్ మిల్ ఉంది. హార్లిక్స్ ఫ్యాక్టరీ కూడా పెట్టాడు 40-50 సంవత్సరాల క్రితం. హార్లిక్స్ ఫ్యాక్టరీ కూడా చెప్తాడు ఎప్పుడు కూడా, నేను హర్యానా వెళ్ళిపోతాను, హర్యానా వెళ్ళిపోతాను అని మాట మాటకి అతను హర్యానా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. అలాంటి రెండు తప్ప మిగతా అన్ని మూతపడిపోయింది మనకి. ఈవేళ స్పిన్నింగ్ మిల్ ఉంటుంది, 5,000 మంది 6,000 మంది స్పిన్నింగ్ మిల్లో పనిచేసేవారు, మూతపడ్డది. అల్యూమినియం ఇండస్ట్రీ 10,000 మంది పనిచేసేవారు, మూతపడ్డది. అలాగే సిరమిక్ ఇండస్ట్రీ ఆసియాలోనే నెంబర్ 1, మారంపూడి సెంటర్ అంతా సిరమిక్ ఇండస్ట్రీస్ ఉంది, ఆసియాలో నెంబర్ 1 గా ఉండేది, అవన్నీ మూతపడ్డాయి. గోదావరి సిరమిక్స్ మూతపడింది. క్వారీ ఏరియాలో మరి 15,000 మంది క్వారీల్లో పనిచేసేవారు, అవి మూతపడ్డాయి. అలాగే క్రషర్స్ వాటిలో 10,000 మంది పనిచేసేవారు, అవి మూతపడ్డాయి. మొత్తం రాజమండ్రిలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని మూతపడ్డాయి. మనకి మిగిలిందల్లా ఒక పేపర్ మిల్లు. అది పొల్యూషన్ వస్తున్నా సరే భరించి మనం అందరం కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాం అంటే మిగిలింది ఇది ఒకటే, దీన్నన్నా మనం కాపాడుకోవాలని చెప్పి కంటిన్యూ చేస్తున్నాం. మరి అనేక మంది ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వచ్చారు. నేను అది చేశాను ఇది చేశాను అంటాడు తప్ప ఎవడో రాజమండ్రి ఒక ఇండస్ట్రీ కానీ ఒక ఎంఓయూ కానీ కోటి రూపాయలు పెట్టుబడి తెచ్చిన నాయకుడు ఎవడో కూడా లేడు. ఈ నాయకులకి ఎంతసేపు ఏంటంటే పదవి రాగానే సాయంత్రం అయ్యేసరికి ఇసుక ర్యాంపులో ఎంత వచ్చింది, బ్రాందీ షాపుల దగ్గర నుంచి కలెక్షన్ కరెక్ట్ గా వచ్చిందా లేదా, గ్రావెల్ ఎన్ని రోజులు లోన్లు ఎలా గ్రావెల్ వెళ్ళింది, దాంట్లో డబ్బులు వచ్చినాయా లేదా, లేకపోతే మట్టి తోలకాల్లో వచ్చినాయా లేదా. ముఖ్యంగా సెటిల్మెంట్స్, ఈవేళ రాజమండ్రిలో సెటిల్మెంట్స్ విపరీతంగా పెరిగిపోయింది. ఆ సెటిల్మెంట్స్ లో డబ్బులు కరెక్ట్ గా వచ్చినాయా లేదా వసూలు చేసి ఇదే తప్ప రాజమండ్రి ఒక ఇండస్ట్రీ తీసుకొద్దాం, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేద్దామని ఏ రాజకీయ నాయకుడు ఆలోచించలేదు. మరి అన్ని వసతులు అన్ని వనరులు ఉన్న ఈ రాజమండ్రి నగరానికి దరిద్రం ఏంటి అనేది మాకు అర్థం కావట్లేదు. ఈ మధ్య కాలంలో సెటిల్మెంట్లు మరీ దారుణంగా పెరిగిపోయింది. సెటిల్మెంట్లు చేసే విషయంలో మాత్రం వైసీపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, bjp నాయకులు కుమ్మక్కైపోయి ఈ సెటిల్మెంట్లు చేస్తారు. రీసెంట్ గా ఒక పత్రికా సోదరుడికి జరిగిన అన్యాయం పత్రికా సోదరులందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆనాలంకటప్ప రోడ్లో బ్రదర్ చర్చి తర్వాత ఒక రెండు ఇల్లులు ఉంటే ఒక ఇంట్లో ఒక ప్రెస్ రిపోర్టర్ ఉండేవాడు గత 25-30 సంవత్సరాల నుంచి. ఆ పక్కనే ఒక ఫ్యామిలీ ఉండేవారు. ఆ ఫ్యామిలీ వృద్ధులు అయిపోయారు. వాళ్ళకి అన్ని కావాల్సినవి ప్రెస్ రిపోర్టర్ చూస్తుంటే ఆ వృద్ధ ఫ్యామిలీలో మగతను చనిపోతే ఆడవాడికి బోధకాలు, ఆవిడకి అన్ని సఫారీలు చేసి ఆవిడ ఇంట్లో పెట్టుకుని చూస్తే ఆవిడకు ఉన్నటువంటి 234 గజాల స్థలాన్ని ఈ ప్రెస్ రిపోర్టర్కి వీలునామా రాసి రిజిస్టర్ చేసింది. ఈ విషయం తెలిసి ఆవిడ చనిపోయిన వెంటనే తెలుగుదేశం నాయకుడు, ysrcp నాయకుడు, ఒక bjp మహిళా నాయకురాలు కలిసి ఆవిడికి వరుసకి కొడుకయ్యే వాడిని తీసుకొచ్చి వాడికి దొంగ వీలునామా సృష్టించి అనాథరైజ్డ్ గా అన్రిజిస్టర్డ్ గా ఉన్న వీలునామాని అతని ద్వారా వేరే వాళ్ళకి అమ్మినట్టుగా వాళ్ళలోనే ఒకళ్ళకి అమ్మించి మళ్ళీ అతను ఈ bjp నాయకురాలికి అమ్మినట్టు రిజిస్ట్రేషన్ చేయించాడు. వెళ్ళి ఆ స్థలంలో ఇల్లు పడగొట్టి పునాదులు వేస్తున్నారు. అసలు అన్రిజిస్టర్డ్ వీలునామా ఏ రకంగా చెల్లుతుంది? రిజిస్టర్డ్ వీలునామా ఉండగా అన్రిజిస్టర్డ్ వీలునామా చెల్లదు. ఆల్రెడీ ఆవిడ బతికుండగానే రిజిస్ట్రేషన్ చేసింది. మరి దాన్ని అతను అందరికీ చెప్పుకుంటాడు పాపం. పోలీసులకు చెప్తే పోలీసు వాళ్ళు అధికార పార్టీతో మీరు ఏం గొడవలు పడతామండి, ఇదంతా సివిల్ మ్యాటర్ అని వాళ్ళు చెప్తున్నారు. సాధారణంగా ఒక కాకి చచ్చిపోతే 100 కాకులు అరుస్తాయి. కానీ ఒక పత్రికా విలేకరులకు అన్యాయం జరిగితే పత్రికా విలేకరులు కూడా ఎవరు మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈ ప్రజాప్రతినిధులతోటి అధికార పార్టీ వాళ్ళతో మనకెందుకు గొడవ అని ఎవరికారు మాట్లాడలేదు. దానివల్ల అవతల bjp నాయకురాలు కానీ, తెలుగుదేశం నాయకుడు కానీ, వైసీపీ నాయకుడు కానీ పొందిన లబ్ధి ఏంటంటే గజం 1,00,000 రూపాయలు ఉంది. అక్కడ 2,34,00,000 లబ్ధి పొందారు వాళ్ళు. అంటే ఒక స్ట్రోక్ తోటి ఎన్నాళ్ళ ప్రెస్ వారు ఎలాగా మైకులు ఎట్టుకుని కెమెరాలు ఎట్టుకుని తిరిగితే 2,30,00,000 వస్తాయి. వాళ్ళు ఒక స్ట్రోక్ తోటి సంపాదించి పాడేశారు. ఇటువంటి సెటిల్మెంట్లు రాజమండ్రిలో చాలా జరుగుతున్నాయి. మరి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా అమ్మ పురంధేశ్వరి గారు, మీరు రాజమండ్రికి అయ్యే కొన్ని ఇండస్ట్రీస్ తీసుకురండి, ఈ రాజమండ్రి ప్రజల దౌర్భాగ్యాల నుంచి కాపాడమని చెప్పి పురంధేశ్వరి గారిని కోరుతున్నాను.
ఎవరైనా ప్రెస్ అయిన వాళ్ళకి మాకేం తెలియదు.
మీ అందరూ తెలుసు, అందరు తెలుసు, మనం చెప్పకూడదు. మీ అందరు తెలిసండి, ఎవరు తెలియదు చెప్పండి.